నైన్త్ షెడ్యూల్లో సవరణతోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నాయి. ఇందుకు పార్లమెంట్లో ప్రత్యేక చర్చను తీసుకురండి. మోడీ సమయం ఇస్తే సీఎం అధ్యక్షన ఢిల్లీకి వస్తాం. సీఎం అధ్యక్షన ఢిల్లీ కాదు, అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి ఫస్ట్ ఢిల్లీకి. మీరు వెళ్ళి కలిసి వస్తే అది ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ మీరు అఖిల పక్షాన్ని బీసీ సంఘాలని తీసుకుని మీరు ఢిల్లీకి వెళ్ళాలి, పీఎంని కలవాలి, అంతే తప్పితే సీఎం అధ్యక్షతన ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు చేసేది ఏం లేదు. ఇప్పుడు దాకా వెళ్ళి చేసింది ఏం లేదు. ఇప్పుడు ఇన్నిసార్లు మీరు ఢిల్లీకి పోయి పీకింది ఏం లేదు. కానీ ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే అఖిల పక్షాన్ని అలాగే బీసీ సంఘాలని తీసుకుని ఢిల్లీకి వెళ్ళి అక్కడ చర్చ పెట్టండి. ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. అఖిల పక్షాలన్నీ కలుపుకుని పోయి ఢిల్లీలో ధర్నాలు చేయండి, పార్లమెంట్లో బిల్లు పెట్టమనండి. ఇప్పుడు ఇంకొక నెల రెండు నెలలు లేట్ అయితే ఏం ఉప ఒరిగేది ఏం లేదు. ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు ఇప్పటిదాకా ఆల్రెడీ జరగాల్సిన అన్యాయం అంతా జరిగింది. ఇప్పుడు Telangana ప్రయోజనాల కోసం పార్టీలకు అతీతంగా ఓ టీమ్గా ఏర్పడాలంట. రాష్ట్ర కాంగ్రెస్ బీజేపీ ఎంపీలతో భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పార్లమెంట్లో ప్రస్తావించాల్సిన అంశాలపై చర్చ అంట. చర్చలు జరుగుతూ ఉంటే వాళ్ళు వీళ్ళు కలిసి చేయాల్సిందంతా చేస్తారు. ఇక వాడని వీడు, వీడని వాడు, కాంగ్రెస్ ఏమో బీజేపీ, బీజేపీ ఏమో కాంగ్రెస్. ఇక్కడ ఎవరు నష్టపోతున్నాడు, ఎవరు గొంతు కోస్తున్నారంటే బీసీలు.